Hi friends, welcome back to our channel. Friends, చాలామంది మన ఇన్స్టాగ్రామ్ రీల్స్ను ఆ రీల్స్ చేస్తూ ఆ రీల్స్ బాగా వైరల్ చేయాలని, ఆ రీల్స్ అనేది చాలామందికి ఒక వన్ మిలియన్కి ఒక టూ మిలియన్స్కి రీచ్ కావాలి వ్యూవర్స్కి అని చెప్పేసి చాలామంది చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇన్స్టాగ్రామ్లో మరీ తిక్క తిక్కల వేషాలు వేస్తూ ఉంటారు. అంటే బాగా రిస్క్ చేస్తారు లైఫ్కి, బాగా వాళ్ళకి రిస్క్ అని తెలిసి కూడా ఆ చేయడం వలన వాళ్ళు చాలా సమస్యలు ఎదుర్కొంటారు, చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి అని వాళ్ళకి తెలిసి కూడా ఎందుకో ఇన్స్టాగ్రామ్ రీల్స్ మరీ హద్ది చేస్తున్నారు. ఎందుకు మరి ఇన్స్టాగ్రామ్ రీల్స్ అట్లా చేస్తున్నారు? ఇన్స్టాగ్రామ్లో ఏమైనా ఎర్నింగ్స్ ఉంటాయా అంటే ఇన్స్టా ఇన్స్టాగ్రామ్లో ఏమన్నా మానిటైజేషన్తో డబ్బులు వచ్చేవి ఉంటాయా అంటే అది లేదు. అంటే ఇండియాలో ఇంతవరకు అలాంటిది రాలే. మనకు అమెరికాలో ఉంది ఇన్స్టాగ్రామ్లో మనీ సంపాదించుకోవడం. అదేవిధంగా ఫేస్బుక్లో కూడా డబ్బులు సంపాదించుకుంటారా అంటే ఫేస్బుక్లో కూడా లేదు. ఫేస్బుక్ కూడా మనకు two thousand twenty three twenty two వరకు ఇచ్చిండు అది ఫేస్బుక్లో కూడా మనీ ఎర్నింగ్ చేసుకోవడానికి మానిటైజేషన్ ద్వారా. ఇలానే పిచ్చి పిచ్చి వీడియోలు పెట్టడం వలన ఫేస్బుక్ కూడా మొత్తం తెలంగాణ తెలంగాణ కాదు భారతదేశం మొత్తంలోనే ఫేస్బుక్ కూడా మానిటైజేషన్ ఎత్తేసిండు. అట్లా ప్రాబ్లం అయింది. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్స్ రీల్స్ చేసేటోళ్ళు వాళ్ళకి ఏమైపోయిందంటే అసలు ఇన్స్టాగ్రామ్ ఒక వెర్రి పిచ్చి బాగా తగిలింది వాళ్ళకి. అంటే ఎట్లా అంటే ఇప్పుడు ఈ వీడియోలో చూడండి, బ్రదరు, ఈ బ్రదర్ దగ్గర కొద్దిగా డబ్బు ఉంటుంది. ఆ డబ్బు వన్ ల్యాక్ టూ ల్యాక్ ఉంటుంది. ఆ డబ్బులు పట్టేసుకొని మనీ హంటింగ్ అట, ఆ గేమ్ పేరు మనీ హంటింగ్ అట. ఆ మనీ హంటింగ్ ఆ డబ్బులను ఏం చేస్తారంటే ఒక్కొక్క కట్ట ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ఉంటుందంట అమౌంట్ వల్ల. దాన్ని తీసి ఆ ఓఆర్ఆర్ ఏదైతే అవుటర్ రింగ్ రోడ్ ఉందో ఆ పక్కన పడేస్తా ఉండు, ఇట్లా చెట్ల పొదలలో పడేసి ఇక్కడ నేను ఇరవై ఐదు వేలు ఇరవై వేలు పడేసిన, ఎవరైతే ఇక్కడికి రావాలనుకుంటారో ఇక్కడ ఎగ్జిట్ నెంబర్ నైన్, ఇది ఓఆర్ఆర్ రోడ్డు, ఇది outer ring road road ఎగ్జ exit nine కాడికి రండి, అక్కడికి వస్తే మీకు ఇక్కడ ఈ పొదల చాటున ఇరవై ఐదు వేల రూపాయల డబ్బులు ఉంటాయి, ఇది మనీ హంటింగ్, ఇక్కడికి రండి తీసుకోండి అని చెప్పేసి డబ్బుని ఇట్లా పడేస్తున్నాడు, అటు ఇటు పడేస్తూ ఉన్నాడు. అయితే ఇలానే ఒకసారి ఒక అబ్బాయి మనకు హైదరాబాద్లో కూడా ఆ జనం చాలామంది జన సందోహం ఉన్నా కాడ ఒకటేసారి గాలిలోకి యాభై వేలు ఎగజల్లిండు. మొత్తం చాలా క్రౌడ్గా ఉన్న ప్లేస్లో ఎగజల్లడం వల్ల అందరు ఎగబడి ఆ డబ్బులని ఏరుకోవడం జరుగుతుంది. జరిగినప్పుడు అక్కడ ఒక విధమైన హైప్ తీసుకొచ్చేసిండు అనమాట, అందరి దృష్టిని ఆయన మీదకి తీసుకొచ్చాడు. అట్లా ఆ అబ్బాయి చాలా ఫేమస్ అయిపోయిండు, ఆయన చాలా వ్యూస్ వచ్చేసినాయి. ఆ అబ్బాయి కూడా తర్వాత కట్ చేస్తే ఆ అబ్బాయి జైల్లో కూర్చున్నాడు. ఎందుకంటే అలా చేయడం అనేది చాలా తప్పు. స్పెషల్ పోలీసు వాళ్ళు కూడా దాన్ని సుమోటోగా తీసుకొని అబ్బాయిని తీసుకుపోయి కటకటాల వెనకేసిండు. ఇక్కడ మీరు ఈ వీడియో చూస్తున్న ఈ బ్రదర్ పేరు భానుచంద్ర, ఈయన ఒక యూట్యూబర్ అంట. అయితే ఈయన మరి ఈ మనీ హంటింగ్ అనేది కేవలం ఇన్స్టాగ్రామ్ రీల్స్ కోసం చేస్తుండంట. అయితే ఇలా చేయడం వలన ఏమైపోయిందంటే ఆయన వీడియో బాగా వైరల్ అయిపోయింది. బాగా వైరల్ అయిపోయి చక్కర్లు కొడుతూ చక్కర్లు కొడుతూ ఏమైంది, ఔటర్ రింగ్ రోడ్ సిబ్బంది దాన్ని తీసి ఆ వీడియోని తీసుకుపోయి పోలీసు వాళ్ళకి కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు ఈ బ్రదర్కి ఈ రోజున పిలిపించి ఆయన మీద కేసులు నమోదు చేసి ఆయన రిమాండ్ పంపించారు. ఇలాంటి తింగర వేషాలు వేస్తూ ఉంటారు చాలామంది. ఏ దానికోసం? కేవలం ఇన్స్టాగ్రామ్ రీల్సే. ఇన్స్టాగ్రామ్స్ మంచిగా వాడుకుంటాడు కూడా ఉన్నాడు. ఇక ఇలానే బాగా పేరు తెచ్చుకోవాలి, బాగా పబ్లిసిటీ అవ్వాలి, వైరల్ అవ్వటం కూడా ఉన్నాడు. ఇప్పుడు ఇంకొకటి చూడండి, ఇది పక్కన ఒక అబ్బాయి, ఈయన బంగ్లాదేశ్ అంట. ఈయన బంగ్లాదేశ్ ఇన్స్టాగ్రామ్లో ఇన్ఫ్లుయెన్స్ అట. ఈయన మొత్తం ఇన్ఫ్లుయెన్స్, వీళ్ళందరూ ఇన్ఫ్లుయెన్సీ అంటారు వీళ్ళందరినీ. వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఇన్ఫ్లుయెన్సరు ఈ అబ్బాయి ఏం చేసాడు, ఏకంగా ట్రైను ఇంజన్ పైకి ఎక్కి ఇంజన్ పైన పడుకున్నాడు. ఇంజన్ పైన పడుకొని వీడియో తీసుకునే చెప్తా అంటాడు, ఫ్రెండ్స్ నేను ఇంజన్ భోగి కాదు, నేను ఇంజన్ ఇంజన్ పైనే పడుకున్నా, ఇక చూడండి అని చెప్పేసి చాలా రిస్క్ అయిన స్టంటులు చేస్తారు. మామూలు చేయరు వీళ్ళు చేసేది. ఓ ఇంకొకటి అతడైతే ఏకంగా మడుగు బురద లాంటి మడుగులకు దిగి ముసలి ఎట్లా పడుకుంటుందో అట్లా పడుకొని వాడోడు వీడియో తీసిండు. ఇంకొకటి ఏదో చేసిండు. ఇన్స్టాగ్రామ్ అనేది నిజంగా బాగా చెత్తతో నిండిపోతుంది. చాలా మంది కూడా చాలా రకరకాలుగా చేస్తున్నారు. మీరు ఇలాంటి వాళ్ళు మనీ హంటింగ్ అని లేకపోతే ఇలాంటి కొన్ని కొన్ని పెడతారో అలాంటి చూసి చాలా మంది అక్కడికి ఆ ప్లేస్కి వెళ్ళి అటు నిజమా కాదని డబ్బులు వెతుకులాడే పని చేస్తారు. అలాంటి పట్టించుకోకండి. ఎందుకంటే అలాంటివన్నీ కూడా అసాంఘిక శక్తులు ఉంటాయి దాని వెనకాల. అది ఫేక్ మనీ అంట, అది ఫేక్ మనీ అంట, ఫేక్ కరెన్సీ అంట. కేవలం ఆయన రీల్స్ కోసం అట్లా చేసినట్టు రియల్ మనీ ఎవడు పడేయడు చెట్ల చాటున చెట్టు మధ్యలల్లా. సో ఇప్పుడు ఈ యూట్యూబర్ అయిన ఈ భానుచంద్ర మీద చాలా కేసులు అయితే వేసినారు. అది రియల్ మనీయా ఫేక్ మనీ అనేది ఇక మేము దర్యాప్తు చేస్తున్నాము, దాని మీద డీప్గా మేము వెళ్తున్నామని చెప్పేసి అయితే మరి సంబంధిత పిఎస్ సిఐ గారు అయితే ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. మనీ హంటింగ్ అని లేకపోతే ఇంకొక బెట్టింగ్ యాప్స్ అని ఇవన్నిటి గురించి చెప్తా ఉంటారు. ఇవన్నీ పట్టించుకోవద్దు. ఇవన్నీ కూడా ఇల్లీగల్ సంబంధించిన యాక్టివిటీస్. ఈ యాక్టివిటీస్ కూడా ఎవరు పట్టించుకోవద్దు. ఇలాంటి పట్టించుకోవడం వల్ల చాలామంది రిస్క్లో పడే అవకాశం అయితే ఉంటుంది. మెయిన్గా నేనైతే ఒకటే చెప్తున్నా, ఇన్స్టాగ్రాము రీల్స్ ఎవరైనా చూస్తే చూసి ఎంటర్టైన్మెంట్గా చూడండి తప్ప దాంట్లో డీప్గా వెళ్ళకండి. ఇన్స్టాగ్రామ్ రీల్స్ అన్నీ కూడా ఇలాంటి చెత్తతో నిండుకొని ఉన్నాయి. ఈ అబ్బాయి వీడియో ఇంటర్వ్యూస్ కూడా చేస్తాడు ఈ భానుచంద్రు కొన్ని కొన్ని కూడా. కానీ ఇక్కడ చూస్తే మనీ హంటింగ్ అని చెప్పేసి డబ్బులు అసలు అవి నిజంగా మనీ రియల్ కరెన్సీయా ఫేక్ కరెన్సీయా డమ్మీ కరెన్సీయా అర్థం అవ్వట్లేదు. అంటే డమ్మీ కరెన్సీ అంటే షూటింగ్ లెవెల్లో వాడతారు, సినిమా షూటింగ్స్లలో సీరియల్ షూటింగ్స్లలో డమ్మీ కరెన్సీని ఎక్కువ వాడతారు. అక్కడ ఫేక్ కరెన్సీని వాడరు. ఫేక్ కరెన్సీ అంటే దొంగ నోట్లు అనమాట, అలాంటివి వాడరు. డమ్మీ కరెన్సీ సేమ్ నోట్ల లాగానే కలర్ కలర్ పేపర్లు ఉంటాయి. అందుకని ఇన్ని పట్టుకొచ్చుకొని ఈ ఒక కాడ ఒక ఇరవై ఐదు వేలు పడేస్తున్నాను అంటున్నాడు, ఇంకొకడ ఇంకొక ఇరవై ఐదు వేలు పడేస్తున్నా అంటున్నాడు. ఇట్లా పచ్చేసాట. మళ్ళీ ఆయన దగ్గర పడేసిన కరెన్సీనట పోయి దేవులాడుకొని ఎంకలాడుకొని ఆడున్న కరెన్సీని పట్టుకొచ్చుకోవాలట. అది మనీ హంటింగ్ అట.
దాన్ని అట మళ్ళీ ఎక్కడ outer ring road road number అక్కడ ఎగ్జిట్ నైన్ నెంబర్ అట. అంటే అవుటర్ రింగ్ రోడ్ ఎగ్జిట్ అయ్యే కాడ నైన్ నెంబరు బోర్డు కాడ కొద్దిగా దూరానట. ఈయనంత తెలివి కల్లోడు ఎవరు లేడనుకుంటుండో ఏమో. ఇలాంటి అన్ని చెత్త గేములు, చెత్త ఆలోచనలు, చెత్త ఐడియాలతోని ఇన్స్టాగ్రామ్ పరువు తీసేసి వీళ్ళు ఆ ఆటలు అలాంటి గేములు ఆడి చాలా రిస్క్లా పడి పోలీస్ స్టేషన్ల వరకు వెళ్ళి వాళ్ళు ఆ కేసులల్లో ఇరుక్కపోయి మళ్ళీ రిమాండ్లోకి వెళ్ళిపోతున్నారు. అంటే ఒక విధంగా కొంతమంది ఏం చేస్తారంటే నైట్ నైట్ ఓవర్ నైట్ ఒక పేరు తెచ్చుకోవాలనుకుంటారు కొంతమంది, కొన్ని వ్యూస్ దారి తీసుకొచ్చుకొని పబ్లిసిటీ కావాలని కొంతమంది, చాలా రకరకాల థాట్స్తోని రకరకాల ఆలోచనతో ఉంటారు. కాబట్టి ఇన్స్టాగ్రామ్ చూసుడు తక్కువ చేస్తే ఎవ్వరు ఇలాంటి స్టంట్స్ చేయరు, ఎవరు ఇలాంటి ఆలోచన చేయరు, ఎవరు ఇలాంటి పనులే చేయరు. ఇన్స్టాగ్రామ్ని ఎక్కువ చూసేటోళ్ళు చాలా ఎక్కువ మంది అయిపోయారు. తెలంగాణలో కాదు, ఇండియా మొత్తం. ఇక నార్త్ ఇండియన్స్ యొక్క ఇన్స్టాగ్రామ్ రీల్స్ మీరు చూసినట్టయితే పిచ్చి పిచ్చి ఇవి ఉంటాయి అన్నీ కూడా. ఓ మొత్తం ఒక పెద్ద పేనం పెట్టేసుకొని దాని కింద మంట పెట్టేసి ఆయన అలా కూర్చొని కింద కర్రలు మంట, ఆ అబ్బాయి ఆ పేనంలో కూర్చొని ఉన్న వీడియోలు ఉన్నాయి, చాలా వైరల్ అయినాయి ఆ మధ్య ఇవన్నీ కూడా. ఇలాంటివి ఉంటాయి. ఇంకొక అబ్బాయి ఏమో ఊరికేనే ఆయన అసలు నడవ రాకుండా నడవచ్చినట్టు యాక్టింగ్ చేసి ప్రతిదీ దాన్ని పడగొడతా అంటాడు. కింద పెద్ద పెద్ద టీ స్టాల్స్, షాపింగ్ కాడికి పోయి అక్కడ వరుసగా పెట్టున్న ప్రోడక్ట్స్ అన్నీ కింద పడేస్తా అంటాడు, నడవ రాకుండా ఆయన అట్లా యాక్టింగ్ చేసుకుంటా. ఇలాంటివి అన్నీ ఉంటాయి. ఈ మరి బ్రదర్కి అయితే గట్టిగానే పనిష్మెంట్ అయిపోయింది బ్రదర్కి. ఈ బ్రదర్ పరిస్థితి సిచ్యువేషన్ ఏందో మరి ఆయననే చూసుకోవాలి. ఇంకొకటి మెయిన్గా ఎప్పుడైనా మీరు చూడండి ఫ్రెండ్స్, యూట్యూబ్లో రీల్స్, యూట్యూబ్లో యూట్యూబ్ షార్ట్స్ కంటే ఇన్స్టాగ్రామ్లో రీల్స్కి ఎక్కువ ఫేమ్ ఉన్నదన్నమాట. ఎక్కువ మంది వాటినే చూస్తారు తప్ప యూట్యూబ్ షార్ట్స్కి అంత సినిమా లేదు. యూట్యూబ్ షార్ట్స్ ఒక మిలియన్ బో, కేవలం ఇన్స్టాగ్రామ్ షార్ట్స్, చా Instagram reels. అది మనకు ఇన్స్టాగ్రామ్ రీల్ ఎక్కడికి వెళ్ళి స్టార్ట్ అవుతుంది? Fifteen seconds, eight seconds, fifteen seconds, thirty seconds, one minute, one and half minute కూడా ఉంటుంది. ఇక్కడికి వెళ్ళి స్టార్ట్ అవుతుంది. మళ్ళీ దాంట్లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వాడుకోవడానికి కూడా ప్రాబ్లం ఏం లేదు, దానికి ఎలాంటి కాపీరైట్ పడదు. అదే యూట్యూబ్లో అయితే కాపీరైట్ స్ట్రైక్లు వస్తూ ఉంటాయి కాబట్టి అక్కడ చాలా మందికి ఇబ్బంది అయిందని ఈ ఇన్స్టాగ్రామ్ సైడ్ వెళ్తారనమాట. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మంచి బీజిఎం పెట్టుకుంటారు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టుకొని ఇవన్నీ చేయడం ఒక పెద్దగా ఇక వాళ్ళని వాళ్ళు హైప్ తెచ్చేసుకుంటారు, ఒక సినిమా హీరో మాదిరిగా ఏదో పెద్ద హైలైట్ చేస్తున్నట్టు. అట్లా తీసుకొచ్చుకొని దాని మూడ్లో పడిపోయి ఓ ఇలాంటివన్నీ పిచ్చి మనీ హంటింగ్ అని అదని ఇదని చెప్పేసి రిస్క్లా పడిపోయి ఆగమాగం అయిపోతున్నారు. చూస్తే చూడండి, ఆడి వరకు ఎంటర్టైన్మెంట్ ఓకే, కానీ వాడు పెట్టిన మనీ హంటింగ్ అని పరుగులాడిన అనుకోండి, వేస్ట్గా మీరు కూడా రిస్క్లో పడే అవకాశం అయితే ఉంటుంది. వీడియో చూసిన వారందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.